భాగవతం ప్రకారం భక్తి నవ మార్గాల్లో ఏడవదైన దాస్య భక్తి దేవాలయ పరిశుభ్రత ఆచరిస్తే సులభంగా నవభక్తి మార్గ ఫలములు వచ్చి ఆత్మనివేదనం లభిస్తుందని పూజ్యశ్రీ కిషోర్ గురూజీ అన్నారు. శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి tenali మంగళగిరి శాఖల పూజ్యశ్రీ కిషోర్ గురూజీ వారి శిష్య బృందం రాబోయే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పెదవడ్లపూడిలోని శివాలయంలో నూట ముప్పై మూడవ దేవాలయ పరిశుభ్రత యోగం నిర్వహించారు. ఆదివారం ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభించి తొమ్మిది గంటల వరకు పరిశుభ్రత యోగం కొనసాగించారు. బూజు దులిపి ప్రాంగణాన్ని చిమ్మి ముగ్గులు వేశారు. దేవుడి వస్తువులు కడిగారు. భక్తులకు పులిహోర, బూరెలు, జిలేబీ, మైసూరు పాకం, పెరుగు కలిపిన గురుప్రసాదం పంపిణీ చేశారు. మంగళగిరి శాఖ యోగా సభ్యులు అత్తలూరి శోభనాద్రి, కృష్ణార్జునరావు, మాజెటి శ్రీనివాసరావు, పెరుమల్ల సుబ్రహ్మణ్యం, రామలక్ష్మణ్, శివ పార్వతి, పద్మావతి ఇంకా పలువురు నిత్య యోగ సాధకుల వితరణతో ఈ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా కిషోర్ గురుజీ దేవాలయ పరిశుభ్రత ప్రాముఖ్యత వివరించారు. tenali శాఖ సభ్యులు తాడికొండ శ్రీనివాసరావు, చింతలూరు నాగేశ్వరరావు, కృష్ణ, ఏలూరు సావిత్రి, చుండూరు సాయి, పురుషోత్తమ కృష్ణ, అజిం స్వామి, చింతల కృష్ణ, శ్రీనివాసరెడ్డి స్వామీజీలు, విజయవాడ నుండి శ్రీరామస్వామి, దుగ్గిరాల నుండి కట్టబోయిన శ్రీనివాసరావు స్వామీజీ పాల్గొన్నారు. కార్యక్రమం కన్వీనర్ ముంతా శ్రీనివాసరావు స్వామీజీ పర్యవేక్షించారు.
ఇవేమీ లేకుండా ఓన్లీ కాళ్ళు చేతులు ఆడించి ఎక్సర్సైజ్ కోసం వచ్చామండి అనేటువంటి వాళ్ళ కర్మ మీరు కొని తెచ్చుకోబాకండి. ఆసన యోగంబు అధమ యోగంబు పతంజలి చెప్పాడు కదా, మరి ఆసన యోగం అధమాతిపాదం అన్నాడు ఆయనే. మరి ఆయనగా చెప్పింది ఆసనాలు దేనికంటే ఇది నదిని దాటే వరకంట పడవ అవసరం ఉందంట. నది ఒడ్డు దాటడానికి పడవ ఎప్పటిదాకా అవసరం మనకి? ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్ళటానికి. ఇప్పుడు ఈ జన్మ నుంచి భగవంతుని చేరుకోవడానికి ఈ శరీరం ఉపయోగపడింది మనకి. ఈ శరీరమే లేకపోతే నీకు కుక్క నక్క నక్క పిల్లిలా పుట్టుంటే ఏమై ఉండేది? అందుకని ఈ శరీరాన్ని కాపాడుకోవడమే తప్ప అదేం ప్రధానం కాదే. శరీరం చాలా ప్రధానం అసలు. ఎందుకని చూడండి, మేము చీదేళ్ల సాంబశివరావు స్వామి అన్నాను అనుకోండి, ఆ చీదేళ్ల సాంబశివరావు స్వామి ఆయన ఫేస్ ఒకటే చూస్తారు, ఆయన గుండెని చూడట్లా. దీనిల్లు పాడాయా నెత్తి కొట్టుకో ఇల్లు ఇది, దీనిల్లు పాడాయా. ఏ నెత్తి కొట్టుకోవడం మరి ఇష్టం లేదు ఎవరికి. కొట్టుకుంటే కనీసం లూజు లూజుగా ఉన్న నట్లే ఉన్న టైట్ అవుతాయేమో, అందుకు ఒకసారి కొట్టుకుంటే మసాజ్ కూడా అవుద్ది. దీనిల్లు పాడాయా విశ్వదాభిరామ వినురవేమ. ప్రియమైన యోగమిత్రులారా, ఈ దేవాలయ పరిశుభ్రతని మేము ఏడెనిమిదేళ్ల క్రితం దగ్గర దగ్గర నూట ముప్పై మూడు అంటే నెలకొకటి, ఎన్ని నెలల్లో లెక్కేసుకోండి, ఎన్నేళ్ళు అయిందో లెక్కేసి చెప్పండి. అన్నేళ్ల క్రితం ప్రారంభించాం. అప్పటికి ఫస్ట్ క్షేమం అంటే ఏంటంటే తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చారు కదా తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రుల్ని చివరి దాకా చూడాలి. ఎవరన్నా తల్లిదండ్రులు గాలికి వదిలేసి నేను పూజలు చేస్తున్నాను పురస్కారాలు చేస్తున్నానంటే వాళ్ళ కర్మే తప్ప ఇంకేం లేదు. ఎందుకని మన సోకాళ్ళు మనం చెప్పుకున్న దేవుళ్ళు ఎవరు కూడా తల్లిదండ్రులు వదిలిపెట్టలా.
ఓకేనండి, ఈ రోజు నుంచి కట్టుబడి ఉంటారా? మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో, పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేవ చేయాలి. ఆ చేసేటప్పుడు ఏడవకుండా చేయాలి. మళ్ళీ అక్కడ ఓ సేవ చేసి బయటకు వచ్చి వస్తున్నాను రా చేయలేక అని బుర్ర గీక్కోకూడదు. చేసిన దాని దగ్గరికి బయటకు వచ్చి నువ్వు అనుకునే దానికి మరీ కర్మ పెరుగుద్ది. చేయకపోతే ఒక్క కర్మే, ఆ వీడు చూడలేదురా బాబు అని. చేసి ఏడుస్తున్నావు అనుకో, పెద్ద కర్మ వస్తుంది. ఇప్పుడు యోగాభ్యాసం కూడా అంతే. ఎందుకు వచ్చాను రా బాబు?